బామగారు బామగారు ఇవాళ నా ఫస్ట్ కేసు కోర్టుకి వెళ్తున్నాను అలాగా జయం శుభం దేవుడికి దండం పెట్టుకున్నావా ఇదేమిటే నా కాదే తల్లి దేవుడికి నాకు దేవుడు మీరే నా తల్లి నా బంగారు తల్లి అవును పిల్ల ఈ డ్రెస్ ఏమిటే ఇలాగే వెళతావా ఏ దీనికి కోట్లు కచేరీలు మగాల్లో రాని వెళ్ళి గెలిస్తేనే గొప్ప వెళ్ళి చీర తీరే వేరు చందం డాబు దర్పం దేనున్నాయి మరి మహాలక్ష్మిలా చీర గట్టి పార్వతిలా బొట్టు పెట్టి చదువుల సరస్వతిలా వెలిగిపోతూ ఇంగ్లీష్ లో టకాటకా మాట్లాడేసావంటే జడ్జి గారు దంగైపోతారు కేసు సగం నెగ్గేసినట్టే అది కది జయలక్ష్మిలా ఉన్నావు నా తల్లిస్తా వెళతనండి వెళ్ళేది పేరంటానికా కోర్టు నువ్వు దేవుడు కాళ్ళకు ముఖ్యం బామ్మ కాళ్ళకి ముఖ్యం మరి భర్తృదేవుడికి మళ్ళీ వద్దు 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 మొగుడి కాళ్ళకి మొక్క అక్కర్లేదు మొక్క నాకు ఇన్సల్ట్ ఎందుకంటే మగలు సమానం కదా అబ్బో నీ తొలి కేసుకి గారు వచ్చేసాడే పెద్ద పులి చిత్తుల మరి నక్క జంత్రమంత్ర జాదు కష్టమే ప్రమాదమే జాగ్రత్త ఓడిపోతావు ఫస్ట్ కేసు పాపం ఈ నోట్ ఎవరు లేని మాట్లాడడం రాని నా క్లైంట్ పై కొందరు ప్రజలు ఘోరమైన నిందలు వేశారు అవునా సుబ్బారాయో చెప్పండి ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్ జీతపత్యాలు ఇతని పని పది రోజుల నాడు బ్యాంకుకి వెళ్లి కంపెనీ జీతాలు ఖాతాదారుల వడ్డీల కోసం మూడు లక్షల రూపాయలు డ్రా చేశాడు ఇప్పుడు పొక్క ఇతనికి ఐదుగురు పెళ్ళాలు ఇతరు బిడ్డలు వాళ్ళ గురికి చెబుతున్నానండి ఐ మీన్ అతను క్యాష్ బ్యాక్ తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దొండగీడు ఓ పది రూపాయల కాయతో కింద పడేశాడు ఇది నీదా అని అడిగాడు ఇతగాడు తలదేమో అనుకొని కిందకి వంగి తీయబోయేసరికి ఆ దొండగీడు ఇతగాడి తల మీద నటి మీద ఒక బలమైన ఆయుధంతో తోటాడు సుబ్బారావు నేల కూలిపోయాడు ఆ దొంగ ఆ సంచి పట్టుకుని పారిపోయాడు కంపెనీ వాళ్ళు ఇతన్ని ఆ డబ్బు కట్టమంటారు దొంగలు దోచుకుపోయిన డబ్బు ఇతను ఎలా కడతాడు ఇదంతా నాటకమని కొట్టిన వాడు దొంగని ఫిర్యాదులో ఉంది కదా ఇతని వాళ్ళు ఇతని ఉద్యోగం కోసం ఆశపడే వాళ్ళు ఈ పని చేశారు రెండున్నర ఏళ్ళుగా అలాగా ముప్పై మాసాలుగా అలాగా వెయ్యి దినాలుగా నిజాయితీగా ఉన్న ఈ అమాయకుడు ఇవాళ ఒక్కరోజు ఒక్కసారి ఎందుకు సహాయం చేస్తాడు ఒక అబద్ధ నమ్మించిన కోసం తొమ్మిది రిజల్ట్ చెప్పే మోసగాళ్ళు ఉన్నారు నో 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 నా ఇతనే అరటి వాడకడు సరే ఇటు వైపుకి కొంతంత లేక అడుక్కు తినాలి కాస్త డబ్బు కోసం ఇంతలా ప్రాణం పెడికి తెచ్చుకుంటారా అమ్మా నో ఐ డోంట్ లిక్ ఇవట్ పోర్టవారీ దై చూపి ఇతన్ని నిర్దోషిగా ప్రకటించడమే కాకుండా భారీగా రmathsf పది లక్షలకు తక్కువ కాకుండా ఇప్పించాలని కోర్టు నేను కోరుకుంటున్నాను కోరుకుంటున్నావు గారు చెప్పండి అబ్బా ఒక్క బుక్క కూడా నాకు అర్థం కాలేదు మాట తేట పడిందే సరే అర్థమైంది పాపం ఆ దొంగ దెబ్బకి మీకు నడుం పడిపోయింది మాట పడిపోయింది ఐఎమ్ సారీ సుబ్బారావు గారు మీరు మూడు లక్షల రూపాయల బ్యాగ్ తో వచ్చినప్పుడు స్కూటర్ ఎక్కబోతుంటే ఏం జరిగిందో దొంగ ఎలా ఎరవేశాడో మీరు ఎలా వంగారో వాడు ఎలా దెబ్బ కొట్టాడో అంతా జరిగింది ఒకసారి చూపించండి నేనే అనుకుందాం పది రూపాయల బాగుల తల్లి నడుం విరిగినవాడిని నడవలేని వాడిని అవిటివా తల్లి అంటే మీరు నిర్దోషం చెప్పడానికి కాస్త రెండు అడుగులు కూడా నడవలేరా రెండు అడుగులు కాదు కదా రెండు అడుగులు కూడా నడవలేదు తల్లి డాక్టర్ అవిటి వాడితో అడితే మీకు మాట గజిబిజిగా వచ్చింది ఇప్పుడు తేట పడింది కదా అలాగే నడక్ కూడా వస్తుందేమోనని అన్నట్టు మర్చాను మిమ్మల్ని కొట్టిన దొంగ దొరికాడు వాణి గుర్తుపెట్టగలరా బిగ్గా సాగేద్రే నాకే గుర్తు నాగేద్రి పిల్లలు ఐదుగురు పెళ్ళాలు ఐదుగురు పెళ్ళాలా నువే ద్రౌపదిగా ఇదిగో ఏమండాయ్ ఇది వినారండి ఇదిగోండి ఏమండాయ్ ఏమండాయ్ ఆ ఏంటి అరుపులు ఇందాక టీవీలో చెప్పారు పలాని జడ్జి గారు అమ్మాయి కోర్టులో గెలిసింది తొలికేసు ఆ గెలిచింది తొలికేసు విన్నాం ఫోన్లో చెప్పారు అంతే కాదండి చూడండి లాపాస్ అవటమే కాదు కోర్టుకి పిండి అడ్డుకుంటుంది చూసుకొని అడవండి లాపాస్ కాదు కేసు గెలిచింది ప్రయోజకరాలయ్యింది ఏం ప్రయోజకత్వం పాము పాము అని వాడిని భయపెట్టిందిట గారడి విద్య లాగాదు వాదము కాదు పైగా నా కూతురని చెప్పారట బ్లడ్ సట్ ఈవిడి గారి తెలివితేట్లకి ఆ కరుకు తెరిన టోకర్ వాడేలా మోసపోయాడు అని వెర్రి వెధవై ఉంటాడు జంతికలు వేస్తున్నారా కావాలంటే మైసూర్ పాకం కూడా పూషోరించండి అందరికి పంచండి కానీ పిల్లనంత పవడక్కర్లేదు ఆయుక్షీణం దాట్స్ మై గర్ల్